హాయ్ అండి, good morning, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇవాళ అయితే అమ్మవారిని దేవుళ్ళందరినీ ఈ విధంగా నిండుగా అలంకరించుకునేసి పూజ చేశానండి. అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇదిగోండి ఇవాళ గులాబీ పువ్వులతో అమ్మవారిని నిండుగా అలంకరించేసి ఇలా 5 దీపాలు వెలిగించేసి పూజ చేశానండి. ఉదయాన్నే ఈ విధంగా పూజ చేసుకుంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో ఎలాంటి చికాకులు గొడవలు లేకుండా ఉంటే, అంతేకాకుండా ఆ అమ్మవారి దయ మన ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగనే మనందరినీ చల్లగా చూస్తుందని నేను నమ్ముతూ ఉంటాను. అంతేకాకుండా ఎంత పనైనా చేసుకోగలిగేంత శక్తిని ఆ అమ్మవారు ఇస్తారని నేను నమ్ముతూ ఉంటానండి. అందుకనే వీలైనంత ఉదయాన్నే ఇలా పూజ చేస్తుంటాను. కానీ ఏ మూలనో ఒక మూలన చిన్న బాధ అనేది ఉందండి. మామయ్య మా చెంత లేరే, మా కళ్ళెదురుగా లేరే, మమ్మల్ని ఆశీర్వదించేదానికి లేరే అనేసి ఒక చిన్న బాధ. కానీ ఆయన ఎక్కడున్నా కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంటాను. ఎందుకంటే ఇవాళ మా పెళ్లి రోజు అండి. ప్రతి పెళ్లి రోజుకు మామయ్య ఫోన్ చేసి, మామ ఇవాళ మా పెళ్లి రోజు దీవించు మామ అంటే, ఆ చల్లగా ఉండండి అమ్మా, చల్లగా ఉండండి అమ్మా అనేసి దీవించేవాడు. కానీ ఏం చేస్తాం, మాకు భాగ్యం లేదు. కానీ ఎక్కడున్నా అందరినీ చల్లగా చూడాలి. కనీసం అత్తయ్య ఉందండి ఈ సంవత్సరానికి మమ్మల్ని ఆశీర్వదించడానికి, లేకుంటే ఊర్లో ఉండేవాళ్ళు అనమాట. మేము ఫోన్ చేసేసి ఊరికి ఆశీర్వాదాలు తీసుకునే వాళ్ళము. ఈ సంవత్సరము ఓన్లీ అత్తయ్య తన ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఇంక ఇప్పుడు గుడికి అయితే వెళ్ళాలండి. మా నంద్యాలలో కోదండ రామాలయం టెంపుల్ ఉందన్నమాట. అంటే క్షేత్రాలు తీర్థాలు కాదనమాట. అందుకనేసి ఊరికి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళేసి కొంచెమన్నా ఆ దైవ దర్శనం చేసుకుని, పైగా ఇవాళ స్పెషల్ డే అంటండి. నాకైతే అంత కూడా తెలియదు. పైగా ఇవాళ నాగుల చవితి, నాగుల చవితి అనే కాకుండా స్పెషల్ డే అంటండి. 3 ఎనిమిదిలు వచ్చాయంటండి ఈ సంవత్సరము. నిన్ననే తెలిసింది. 8వ నెల 8వ తేదీ, అంతేకాకుండా సంవత్సరం కూడా 8 అంటండి. 2024 అంటే 8 అంకి వస్తుందంట. చాలా మంచి మహిమాన్వితమైన డే అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశానండి. ఇడ్లీ అని చేశాను. ఎందుకంటే గుడికి అంత వెళ్ళేసరికి, పైగా ఇవాళ స్పెషల్ డే అంటే ఎక్కువగా రద్దీ అనేది ఉంటారు. పిల్లలు అంతసేపు ఆకలి కాగలేరు, మెయిన్గా మా వారు కూడా ఆగలేరు అనమాట. అత్తయ్య కూడా ఉన్నారు కదా, అందుకనేసి నేనైతే ఒక పొద్దుతోనే వెళ్తానండి. గుడికి వెళ్ళినా, లేకుంటే ఇంట్లో ఏదైనా పూజ చేసుకోవాలన్నా, లేకుంటే ఏదైనా ఇంట్లో పండగలప్పుడు కానీ ఖచ్చితంగా పూజ అయిపోయేంత వరకు టిఫిన్ అంత తినను. అందుకని వాళ్ళ వరకు ఇడ్లీ రెడీ అయింది, అలాగనే చట్నీ చేశాను. ఫస్ట్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తింటారంటే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా గుడికి అయితే బయలుదేరుతాము. అత్తయ్య కూడా పెట్టేసి, పైగా ఇవాళ నాగుల చవితి కనుక ప్రతి సంవత్సరం నాగుల చవితికి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే కొన్ని చోట్ల మాత్రమే ఇలా మా రాయలసీమ సైడ్ ఈ టైంలో నాగుల చవితిని చేస్తారండి. నువ్వు ముద్దలు, సలిపిండి, తర్వాత చీర అన్నీ తీసుకెళ్తారు. మేము వెళ్ళే దారిలోనే పుట్ట ఉందండి, కొంచెంగా మొక్కుకొనేసి బయలుదేరుతాం. వేడి వేడి ఇడ్లీ, పప్పుల చట్నీ,
ఇడ్లీ చూడనీక సూపర్ ఉన్నాయి.
టేస్టీ టేస్టీ ఇడ్లీ, పొగలు కక్కుతున్న ఇడ్లీ. పదమా.
హాయ్ అండి, ఇవాళ అయితే అమ్మ డాడీ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇయరే కాదండి, ప్రతి సంవత్సరం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతుంటాను. ఏదో ఒకటి చేసి వాళ్ళకి మంచిగా ఫీల్ చేయాలి, ఏదైనా కేక్ కట్ చేపియాలి, ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనేసి. గిఫ్ట్ అంటే ఎక్కువ అమ్మకే ఇస్తుంటాను, డాడీకి ఎప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే డాడీకి ఏం నచ్చవు అనమాట. సో డాడీకి ఏమి ఇవ్వను, ఎప్పుడు అమ్మకే ఇస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ అయితే వెండిది పూల బుట్ట ఇచ్చానండి, అది అమ్మకి చాలా బాగా నచ్చింది. ఈ ఇయర్ నా దగ్గర అంత బడ్జెట్ అసలు లేదు, సో అందుకే చిన్న కొంచెం తక్కువ బడ్జెట్లో, నా రేంజ్ బడ్జెట్లో అయితే అమ్మకి ఒక మంచి గిఫ్ట్ ప్లాన్ చేశాను. ఇంకా ఇప్పుడైతే గుడికి వెళ్ళాలి, ఏ గుడికో కూడా నాకు తెలియదు. అమ్మ రెడీ అయ్యిరా తొందరగా గుడికి వెళ్ళాలి అని చెప్పింది. ఇప్పుడైతే ఇంకా నేను స్కిన్ కేర్ చేసుకుని రెడీ అయిపోతానండి. మీరందరూ అడుగుతుంటారు, అమ్మో మీ స్కిన్ చాలా బాగుంటుంది, ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తారు అనేసి. అసలు కొరియన్ వాళ్ళ స్కిన్ ఉంటుంది, చాలా గ్లాస్ స్కిన్ ఉంటుంది, బ్రైట్ గా ఉంటుంది. నేను కొన్ని సిరీస్ చూస్తుంటాను కొరియాలో, వాళ్ళ స్కిన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం యూస్ చేస్తారబ్బా వీళ్ళు, ఏ ఫుడ్ యూస్ చేస్తారు, ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తారు అనేసి నేను సెర్చ్ చేస్తూ ఉంటాను. కొరియన్ ప్రోడక్ట్స్ చాలా అంటే చాలా ప్రైస్ ఉంటాయండి, మన బడ్జెటే కాదు అది. అందుకని ఎందుకులే అని నేను యూస్ చేయను. అలానే డిఐవై ఇంట్లో యూస్ చేద్దామా ఏదన్నా అంటే నాకు అసలు వర్కౌటే అవ్వవు. అందుకని చాలా సెర్చ్ చేసి మంచి రివ్యూస్ ఉన్న ప్రోడక్ట్స్ పర్చేస్ చేయాలనేసి ఎంత సెర్చ్ చేశానో చూస్తా చూస్తా ఉంటే Pureorigin ఏదైతే దొరికాయండి. వీళ్ళ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. 179 రూపీస్ నుంచే స్టార్ట్ అండి. మంచి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తూ తక్కువ బడ్జెట్ లో అయితే ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కొరియన్ వాళ్ళలాగా గ్లాసీ స్కిన్, బ్రైట్నింగ్ స్కిన్, అలాగే గ్లోయింగ్ స్కిన్ రావాలంటే ఈ products step by step use చేయాలండి. First face wash, serum, moisturiser, sunscreen, ఇలాగ 4 స్టెప్స్ ఉంటాయి. నేను స్టెప్ బై స్టెప్ మీకు యూస్ చేసి చూపిస్తాను. నేను ఫస్ట్ యూస్ చేసేది వచ్చేసి Pureorigin vitamin C face wash. ఈ ఫేస్ వాష్ లో చిన్న చిన్న టైనీ పార్టికల్స్ కూడా ఉన్నాయండి. ఫేస్ కొంచెం వెట్ గా చేసుకునేసి ఈ ఫేస్ వాష్ యూస్ చేస్తున్నాను. ఈ ఫేస్ వాష్ లో టైనీ టైనీ పార్టికల్స్ ఉన్నాయండి. ఇది స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుంది, మంచి గ్లో ఇస్తుంది, అలాగే డీప్ గా క్లెన్స్ అవుతుంది అనమాట. సెకండరీగా స్క్రబ్ అవసరం లేదు, ఎందుకంటే ఇందులోనే టైనీ పార్టికల్స్ ఉన్నాయి కాబట్టి మనకి స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది, డీప్ గా క్లెన్స్ చేస్తుంది.
ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇన్స్టెంట్ గ్లో అయితే తెలుస్తుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ గ్లో అయితే మీరు చూడొచ్చు. ఏదైనా డస్ట్ ఉన్నా కానీ మొత్తం రిమూవ్ చేసింది. స్కిన్ అలాగే స్మూత్ అయింది అనమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సీరం అండి. సీరం నేను 3-4 డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అసలు గ్రీజీ గ్రీజీగా లేదు, ఏదో ఎక్కువ అప్లై చేసుకున్నామా అంత జిడ్డు జిడ్డుగా. కొంతమంది సీరమ్స్ అసలు యూస్ చేయరు, అంత జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనేసి. ఇది అసలు అట్లా లేదు, చాలా నాన్ గ్రీజీగా ఉంది. ఇలా జస్ట్ ఒక 3-4 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వైటమిన్ సి సీరం కాబట్టి వెంటనే మన స్కిన్ ని బ్రైట్నింగ్ చేస్తుంది, ఇన్స్టెంట్ గ్లో కూడా ఇస్తుంది. ఇది చూడండి ఎంత ఇన్స్టెంట్ గా గ్లో అనేది కనిపిస్తుంది కదా. నాకైతే ఈ సీరం చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఇది హైలీ రికమెండెడ్ అనమాట. బ్రైట్నింగ్, అలాగే నాకు మొన్న చిన్న చిన్నగా పింపుల్స్ కూడా ఉండే, అది కూడా క్లియర్ చేసింది. ఇన్స్టెంట్ బ్రైట్నెస్. ఈ సిరం మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సిరం తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజర్ అండి. కొన్ని మాయిశ్చరైజర్స్ అసలు చాలా అంటే చాలా గ్రీజీగా ఉంటాయి. మనం ఒక 2-3 మినిట్స్ తర్వాత ఏమవుతుందంటే మొత్తం స్కిన్ ఆయిలీగా అయిపోతుంటది. నేను కొన్ని అసలు యూస్ చేయను అనమాట మాయిశ్చరైజర్స్. ఈ మాయిశ్చరైజర్ మాత్రం చాలా బాగుందండి. ఇది Pureorigin Korean vitamin C serum cream అనమాట. అంత బటరీ లాగా ఉంటదండి టెక్స్చర్ అయితే. ఇంత అయిపోగొట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం వింటర్ వస్తుంది కదా, మాయిశ్చరైజింగ్ కోసం మనం ఖచ్చితంగా మాయిశ్చరైజర్ యూస్ చేయాలి. నేనైతే మార్నింగ్ నైట్ కూడా యూస్ చేస్తున్నాను. ఈ మాయిశ్చరైజర్ చాలా అంటే చాలా యూస్ఫుల్. ఈ మాయిశ్చరైజర్ మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్ గా వర్క్ చేస్తుందండి. ఏదైనా బ్లెమిషెస్ ఉన్నా అలాగే ఇన్స్టెంట్ బ్రైట్నింగ్ ఇస్తుంది. ఇది చూడండి, విత్ ఇన్ సెకండ్స్ లోనే అబ్జర్వ్ అయిపోతుందండి. గ్రీజీ గ్రీజీగా, ఆయిలీ ఆయిలీగా అసలు ఏమి ఉండదు. కొరియన్ లాగా గ్లాస్ స్కిన్ కూడా ఇస్తుందండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సన్ స్క్రీన్ అండి. అసలు సన్ స్క్రీనే మెయిన్ పార్ట్ అనమాట. సన్ స్క్రీన్ యూజ్ చేయకపోవడం వల్లనే అండి మనకి బ్లెమిషెస్, పిగ్మెంటేషన్, బ్లాక్ స్పాట్స్ వచ్చేది. నేను ఎప్పటి నుంచో సన్ స్క్రీన్ ఖచ్చితంగా యూజ్ చేస్తున్నాను. అమ్మ కూడా యూజ్ చేస్తూ ఉంటుంది. ఈ సన్ స్క్రీన్ అయితే అసలు వైట్ కాస్టే ఉండదండి. కొన్ని సన్ స్క్రీన్ పూసుకున్నామంటే మొత్తం వైట్ కాస్ట్ ఉంటుంది ఫేస్ మీద. ఈ Pure Origin Korean vitamin C light gel sunscreen నేను దగ్గర దగ్గర 1 వీక్ నుంచి యూజ్ చేస్తున్నానండి. అసలు no white cast, non oily. ఇదిగోండి, ఈ సన్ స్క్రీన్ కూడా వెంటనే స్కిన్ లోకి అబ్జర్వ్ అయిపోతుందండి. ఈ ప్రోడక్ట్స్ అన్ని మేడ్ సేఫ్, డర్మటాలజికల్లీ టెస్టెడ్, అలాగే suitable for all skin type. A skin type వాళ్ళనే యూజ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా కొరియన్ గ్లాస్ స్కిన్ రావాలి, తక్కువ బడ్జెట్ లో రావాలి అనుకుంటే ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, తప్పకుండా.
ఇంకా అందరం కలిసి గుడికి అయితే బయలుదేరామండి. అత్తయ్య ఇంటి దగ్గరనే ఉన్నారు. మేము కోదండ రామాలయం గుడికి వెళ్తున్నామని చెప్పాం కదండి. మా ఇంటికి దగ్గరలో అనమాట. వెళ్ళే దారిలోనే పుట్ట కనిపించిందండి. మామూలుగా అయితే మా పెళ్లి రోజు అంటే ముహూర్తం రోజు కూడా నాగుల చవితి పడింది. ఆ రోజు కూడా పుట్టకు పాలు పోసి వచ్చిన తర్వాతనే అమ్మ అందు మేము పెళ్ళికి అనేసి మా వారి ఊరికి బయలుదేరాము. అప్పుడు అన్ని జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇదిగోండి, ఇంకా పుట్ట దగ్గర నుంచే వెళ్తున్నాం కదా అనేసి ఇక్కడికి వచ్చేసి మొక్కుకొని వెళ్ళామండి. ఎందుకంటే కొబ్బరికాయ ఎందుకు కొట్టకూడదు, మేమంటూ ఏమి ప్రసాదం కానీ పండగలు కూడా చేయకూడదు కదా అనేసి, స్వామి వచ్చే సంవత్సరం నీ దర్శనం చేసుకునేసి నీకు నైవేద్యాలు సమర్పించేసి పూజ చేసుకుంటాం స్వామి అనుకునేసి మొక్కుకొని బయలుదేరామండి.
కోదండరామాలయము చాలా మంచి టెంపుల్ అండి. మన నంద్యాలలోనే ఫేమస్ టెంపుల్ అనమాట. అక్కడ ఓన్లీ రాముల వారనే కాకుండా శివయ్య గుడి ఉంది, తర్వాత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది, తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంది. అన్ని గుళ్ళు, అందరి దేవుళ్ళు ఒకే చోట ఉన్నది కోదండ రామాలయం అండి. ఇక్కడికి వచ్చాము. బాగా టెంట్లు అంది వేశారు. ఫస్ట్ అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నామండి. కొంచెం టైం లేట్ అయిందనేసి మేము వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా తెర అయితే వేశారండి. ఇదంతా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అండి. ప్రతి వైకుంఠ ఏకాదశి రోజు చాలా ఘనంగా ఇక్కడ పూజలు అయితే జరుగుతాయండి. ప్రదక్షిణ చేసుకునేసి పూజ అయితే చేసుకున్నాము. ఏమైనా కానీ మనం ఇంట్లో ఎంత పూజ చేసుకున్నా కనీసము 2 వారాలకు ఒకసారి కానీ, లేకుంటే ప్రతి వారం వారం కానీ ఇలా దైవ దర్శనం చేసుకుంటే ఎంత మనసు శాంతిగా ఉంటుందో కదండి. వీలైనంత వరకు మాకంటే వీలవ్వదులేండి. మా ఆయన ఎప్పుడు హడావిడి హడావిడిగా తన మార్కెట్ పని మీద తను తిరుగుతూ ఉంటారు. నాకు ఇంట్లో పూజ పనులన్నీ సరిపోతుంటాయి. గుడికి రావాలంటే కొంచెం వీలవ్వదు. కానీ వీలు చూసుకున్నప్పుడల్లా అప్పుడప్పుడు ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి తప్పకుండా వస్తుంటాము. తర్వాత ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి కూడా ఉందండి. అమ్మవారిని కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కొంచెం అమ్మవారి కూడా నమస్కారం చేసి పూజ చేసుకున్నాను. తర్వాత పక్కనే వినాయకుని గుడి ఉంది, తర్వాత శ్రీ సరస్వతి అమ్మవారి గుడి ఉంది, తర్వాత శివయ్య గుడి ఉంది, తర్వాత లలిత అమ్మవారి టెంపుల్ ఉంది, తర్వాత నవగ్రహాలు ఉన్నాయి, రాముల వారి టెంపుల్ ఉంది. అందరితో దర్శనాలు బాగా చేసుకునేసి తను మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తండ్రి, అంతేకాకుండా అందరూ బాగుండేలా చూడు, అందరిలో మేము ఉండేలా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇంకా అక్కడ గుళ్ళో కొంచెంగా ఫొటోస్ దిగిన తర్వాత ఇంటికి వచ్చామండి. అమ్మ కూడా ఒక్క పొద్దుతోనే వచ్చిందనమాట. తను కూడా టిఫిన్ ఏం చేయలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం టిఫిన్ తినేసి కొంచెం కాఫీ తాగుతున్నామండి. ఇవాళ అయితే అమ్మునే కాఫీ చేసింది. కాఫీ చాలా బాగా పెడుతుందండి అమ్ము. నేను కొంచెం అలసిపోయినప్పుడు కానీ, నాకు కొంచెం హెడేక్గా ఉన్నప్పుడు, నేను ఏదైనా పని చేతగానప్పుడు తనే అంతా పనులన్నీ చక్కబెడుతుందండి. నాకు ఇంట్లో నాకు అమ్మ అయినా అమ్మునే, తర్వాత కూతురైనా అమ్మునే, నాకు ఫ్రెండ్ అయినా అమ్మునే. అంతే కదండి. మన ఇంట్లో కూతుర్లు ఓన్లీ కూతుర్లే కాదండి, ప్రతి తల్లికి కూతురు ఫ్రెండ్ అవుతుంది, అమ్మ అవుతుంది, తర్వాత ఎన్నో రకాలుగా బాధ్యతలు అనేది ఒక కూతురు ఉంటే తను నెరవేరుస్తుంది కదండి. నాకు కూడా అమ్ము అంతే అండి. పోట్లాడేటప్పుడు విపరీతంగా పోట్లాడుతుందండి అసలుకి. తర్వాత అమ్మగా నాకు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు ఎలా చూసుకోవాలో తను అలాగనే చూసుకుంటుంది. తర్వాత కూతురుగా ఎలా ఉండాలో అలాగనే ఉంటుంది. అన్ని రకాలుగా ఒక కూతురుంటే కూతురున్న వాళ్ళకే అర్థమవుతుంది కదండి. రేపు పొద్దున అమ్మకు పెళ్ళై వెళ్ళిపోతే మేము ఎలా ఉండగలుగుతామా అని కొంచెం భయంగా ఉందండి. కానీ తప్పదు కదండి, మనం కూడా అలా వచ్చిన వాళ్ళమే కదా. ఇంక ఇక్కడ కాఫీ చాలా బాగా పెట్టావమ్మ అనేసి తను శభాష్ అంటూ, నువ్వే ఉదయం సాయంత్రం కాఫీ చేసి ఇవ్వమ్మా అంటే, ఆ నేను చేయలేనమ్మా అంటూ నవ్వుకున్నాము. తర్వాత సంధ్యా దీపారాధన కూడా చేశానండి. టైం వచ్చేసి 7గా వచ్చిందండి. ఇంకా సంధ్యా దీపారాధన చేసిన తర్వాత పిల్లలు కొంచెంగా కేక్ అనేది తెచ్చారు. నార్మల్గా అయితే కేక్ అని మాకు అంత ఇంట్రెస్ట్ లేదండి, కానీ పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి ఇంకా వాళ్ళ ఇష్టం మేరకు ఇదిగోండి చిన్నపాటి కూల్ కేక్ తీసుకుని వచ్చారు. పైనాపిల్ ఫ్లేవర్ అనుకుంటానండి. కేక్స్ లో పైనాపిల్ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది కదండి.
పర్లేదు, మీ ఇద్దరి కోసమే కదా. Happy 27th wedding anniversary జేజీ. 27 ఏళ్ళు అయింది జేజీ.
27వ సంవత్సరం వచ్చిందే.
27 పూర్తయి అత్త.
పూర్తయిందమ్మా, 27 పూర్తయిందా?
27 పూర్తయ్యేసి ఉండు, ఫస్ట్ కొంచెం పక్కన పెడతా.
మొత్తం తీసుకోవాలి.
28 మొదలవుతుంది.
ఇది అబ్బా నాన్న,
మా మామయ్య కోసం అండి ఇది.
మా నాన్నది బాగా.
మామయ్య ఎక్కడున్నా మమ్మల్ని చల్లగా దీవించు, చల్లగా ఉండాలనేసి ఆశీర్వదించు. కూల్ కేకా విష్ణు?
పైనాపిల్ ఫ్లేవర్ కదా, అదే మన ఇంట్లో అందరికి ఇష్టం.
Happy wedding anniversary.
Daddy మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కాడికి పోవద్దు.
హ్యాపీ.
Thank you.
దాన్ని మీరు రండి.
విష్ణు.
విష్ణుకు ఫస్ట్.
Happy చెప్పవా? నాకు పెట్టు. బాగుంది కేక్.
Thank you.
బాగుందా?
Thank you నాన్న, మంచి కేక్ తెచ్చినావు. యాక్చువల్గా అయితే కేక్ కట్ చేయాలని అనుకోలేదండి, అసలు వద్దని అనుకున్నాము. కానీ పిల్లలు ఇద్దరు, అమ్మా చిన్న కేక్ అయినా ఒక హాఫ్ కేజీ కేక్ తెస్తాంలే, ఎక్కువ పెద్ద కేక్ ఏం అవసరం లేదు
క్యూట్గా ఉంది కేక్ కదా డాడ్?
అని వాళ్ళ ఇష్టంతో
బాగుంది కానీ మాకైతే ఇంట్రెస్ట్ లేదు మీకోసమని ఇంకా. ఎందుకంటే అబ్బా చనిపోయినాక అసలు మనకు
అవును.
ఏం స్వీట్ కూడా చేయలేదండి, అసలు చేయాలని కూడా మనసు బుద్ధి పుట్టలేదు.
మనసు
అబ్బాని బాగా మిస్ అయినాం ఈరోజు అనుకున్నాం.
బాగా అసలు లేకుంటే పక్కన కూర్చొని మేము ముగ్గురు కూర్చుంటున్నాం కదా, నేను విష్ణు.
రారా నువ్వురా, నన్ను దిద్దు, ఆఫ్ చేయొద్దు.
ఆయన ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ ఉంటాయి ఆయన, ఎందుకంటే మర్చిపోయే వ్యక్తి కాదు కదా.
అబ్బాని ఎట్లా మర్చిపోతాం?
నాన్న చాలా అస్సలు అనుకుంటేనే
రాత ఇట్రాత ఎడగుచుండ్రాత.
జేజీ ఆడ కూర్చోపో.
ఇంకా చాలా బాధ వేస్తుంది.
అత్తయ్య ముందర ఎక్కువగా మాట్లాడమండి, ఎందుకంటే తను మనసులో ఇంకా ఫీల్ అవుతుంటుంది, బాధపడుతుంటుంది, మేమేదో గుర్తు చేసినట్టుగా ఉంటుంది అనేసి అత్తయ్య ముందర అయితే ఎప్పుడు మాట్లాడము.
ఆమె బాధపడతారు
కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కనుక మాట్లాడక తప్పట్లేదు.
మా అబ్బాని ఇంకా మా జేజీలోనే చూసుకోవాలి అంతే.
అంతే కదా. ఎవరు పెద్దలను బాగా చూసుకుంటే వాళ్ళు వాళ్ళకి పిల్లలకి మంచి భవిష్యత్తు, మంచి రక్షణ ఉంటుంది, వాళ్ళు దీవిస్తుంటారు.
పిల్లలకు శ్రీరామ రక్ష. ఇస్తావా తీపి?
ఎందుకు కొంచెం కొంచెం కొంచెం
జేజీ, ఓ జేజీ, బాగుందా కేక్?
బాగుందమ్మా.
మా అమ్మకు తీపి అంటే ఇష్టం లేదు, నాకు మా అమ్మకు.
ఫస్ట్ నుంచి తీవండి, అబ్బా కొడుకు తినిపించినాడు.
స్వీట్ అంటే చాలా ఇష్టము
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ మా. Happy wedding anniversary daddy.
Thank you మా.
నాకు పెట్టండి, నేను ఇప్పుడు కూడా తినలే ఇంకా.
నీకే ఇప్పుడు ఫస్ట్ విష్ణు, నువ్వు తిన్నావరా?
పాపం. కెమెరామెన్ అమ్మతో
అదే
తినా ఇద్దరు అవుతారు.
ఇద్దరు ఒకటి అది తీసేయి.
బాగుంటుంది బ్రో.
తిను, క్రీమ్ ఏం కాదులే.
ఏం కాదు, బాగుంటుంది, తినేస్తారు.
ఏం కాదులే.
బాగుందా?
భలే.
పెళ్లి రోజు విశేషాలు
ఈరోజు పొద్దున్న నుంచి ఎక్కడికి లేదండి.
డాడీ ఈరోజు వాన పడింది. మీ పెళ్ళప్పుడు అప్పుడు కూడా వర్షం పడింది.
అంటే అప్పుడు కూడా వర్షం పడింది. 20 years, 27 years అంటే ఇప్పుడు 27 ఏళ్ళు ఎప్పుడు ఎట్లా గడిచిపోయినాయో అర్థం కాదు.
కొన్ని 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 క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి వీళ్ళ పెళ్లివి.
మా మ్యారేజ్
అవును, అవి చాలా బాగుంటాయి. చాలా సన్నగా ఉండే
చాలా సన్నం లేదు, మామూలుగా అసలు ఊహించలే.
ఇద్దరు చాలా సన్నగా ఉండే కదా జేజీ.
నువ్వు నీకేం తెలుసు వాళ్ళ పెళ్ళప్పుడు?
కాదే టీవీలో చూసినా నేను మొన్న చెప్పిన.
టీవీలోరా?
అసలు ఎప్పుడు అయిపోయినాయి 27 ఏళ్ళు అనిపిస్తుంది ఒకసారి అనుకుంటే కానీ 27 ఏళ్ళు అయిపోయి
ఒక్కరమే కదా, ఇప్పుడు బాగానే ఉంది.
ఇంత పెద్దగా పిల్లలు ఎప్పుడైనా అనిపిస్తుంది అండి.
28 28 వచ్చామా అనిపిస్తుంది
వెనక్కి తిరిగి చూసుకుంటే అసలుకి మొన్న మొన్న మ్యారేజ్ అయినట్టుగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
పెళ్లి రోజులు పెద్దగా ఘనంగా జరుపుకునేది ఎప్పుడు లేదండి.
ఎప్పుడు లేదు.
ఈ 27 సంవత్సరాలలో ఇలా కేక్ కట్ చేసింది కూడా చాలా తక్కువ.
చాలా తక్కువ.
మీ వీళ్ళ బలవంతం టెంపుల్కి వెళ్తాంటే వీళ్ళ మీ
గుడికి మాత్రము ప్రతి సంవత్సరం వెళ్ళొస్తుంటాము
స్వీట్ ఏదన్నా
బలవంతం మీదనే.
అంతే.
చేస్తాము, స్వీట్ ఏం చేస్తాము.
అంతే. ఈ ఒక్కరి పెళ్లి బంధంలో ఖచ్చితంగా ఒడిదుడుకులు అనేది, కష్ట సుఖాలు అనేది ఉంటాయండి. దాన్ని తట్టుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవితాన్ని సాగించడమే కదా.
అదే కదా మరి.
ఎంత సపోర్ట్ అంటే ప్రతి ఒక్కటండి, నేనున్నాను నీకు అని భరోసా ఇచ్చేసి కష్టంలో కానీ సుఖంలో కానీ నాకు వెన్నుదన్నుండేసి నాకు భుజం తట్టినది మా వారు. చాలా అదృష్టవంతురాల్ని, దేవునికి ఎప్పటికీ రుణపడి ఉంటారు ఇలాంటి హస్బెండ్ నాకు ఇచ్చినందుకు. వచ్చే జన్మ అంటూ ఉంటే కూడా మళ్ళీ నన్ను నాకు భర్తగా ఇవ్వమని కోరుకుంటాను.
అది డాడీ చెప్పాలా?
ఎందుకు?
ఎందుకు అంటే నేను వద్దా నీకు?
ఆహా కాదు, డాడీ చెప్పాలి, ఇద్దరు చెప్పాలి, ఇద్దరు.
అమ్మ నేను చెప్తే నువ్వు ఎందుకు అంటే నేను వద్దా నీకు
నేను కూడా అనుకుంటాను, నేను ఎన్ని మనసులో ఉంటుంది ఎన్నిసార్లు
అంటే బయటికి రాదా?
నీ
కోరుకుంటుంది మనసు.
అనుకోవాలన్నమ్మా.
Great, you are great.
చూసావా ఇప్పుడు చూడు ఎంతమంది ముందు చెప్తున్నాడు your great.
అది నాకు తృప్తి లేదు, నేనేదో అడుక్కొని అడిగించుకున్నట్లుంది.
లేదులే అట్లా లేదు.
ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మధ్యాహ్నము లంచ్ కూడా బయటకు అన్నారు కానండి, అమ్మకేమో షిఫ్ట్ ఉంది 3 గంటల వరకు, ఇంకా కాదని చెప్పేసి కొంచెంగా నేను లంచ్ అన్నం పప్పు అని చేశాను.
ఇది కొన్నారు.
ఎప్పుడన్నా బయటకు వెళ్దామంటున్నారు. ఏమో అయిపోయిందా నీకు షిఫ్ట్?
వెళ్దాం, అయిపోయింది. నా వర్క్ అయిపోయింది.
ఏం చెప్తామమ్మా?
ఇద్దరు తరపున, నాన్న తరపున, ఇద్దరు తరపున నువ్వే దీవించాను. ఎవరా దీర్ఘ సుమంగళీ భవ, నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఇదిగో అమ్మ, నేను చెప్పాను కదండి మీకు అమ్మకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది, కొంచెం నా బడ్జెట్లో ఈసారి అమ్మకు ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేసి. ఇదిగో mummy.
Thank you so much అమ్ము. ఏంటి
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
నెక్లెస్ ఏం కథ బంగారుది?
అబ్బా బంగారంత బడ్జెట్ లేదు, ఆల్రెడీ చేయించేసానుగా.
పర్ల్స్,
అవి రియల్ పల్స్.
Real pearls.
అమ్మ దగ్గర అన్ని రకాలైన ఉన్నాయి కానీ పల్లో మంచి నెక్లెస్ లేదు.
మంచి ముత్యమమ్మ
మంచి ముత్యాలు అంటత్తా. నా దగ్గర అయితే ఇట్లా ఇదిగోండి సైజు వారీగా ఉన్నాయండి, బాగుంది.
బాగుంటుంది.
బాగుందా మమ్మీ? వేసుకో వేస్తా.
ఎంత పడిందిరా? అసలు ఎక్కడ తీసుకున్నావు? బంగారం అంగడికి పోయినావా?
ఆహా లేదు, బంగారం గట్లో ఇప్పుడు నాకు అంత వెళ్ళేసి లేదు, కానీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఇది వాళ్ళ జెన్యూన్ అనమాట, రియల్ పల్స్. నేను చాలా సెర్చ్ చేసి ఎక్కడెక్కడ అని చూసి తీసుకున్నాను.
ఇవేరమ్మా
చూడండి,
చిన్న చిన్న ముత్యాలు వచ్చినట్టు నా దగ్గర రెండు పొరలది కొంచెము ఇదిగోండి నెక్కగా అతుక్కునేటట్టుగా ఒకటి ఉంది, ఇంకొంచెం లాంగ్ అది ఒకటి ఉందండి. వైట్ ముత్యాలు వచ్చినది ఒకటి, పింక్ గోల్డ్ వచ్చినది వచ్చింది.
గోల్డిష్ లో వచ్చినది ఉంది. ఇలా ఒకటి మంచి బిగ్ సైజ్ లో కొంచెం సైజ్ వారుగా తీసుకుందాం అనేసి.
ఇవేరామ్మ.
ఉన్నాయి లత.
ఇది 5000 పడింది.
5000 పెట్టినావు, బడ్జెట్ లేదంటూనే నేను అడిగానండి, అమ్మో మా మ్యారేజ్ డే వస్తుంది, అమ్మో మా మ్యారేజ్ డే వస్తుంది అనేసి నేను వారం వారం 10 రోజుల నుంచి నేను గుర్తు చేస్తున్నాను అనమాట.
5000. ఇంకా అన్నీ ముందే చెప్తారా తీసుకుంటున్నాననేసి?
ఎందుకంటే ఇంట్లో ఏదైనా గిఫ్ట్ ఇచ్చేది ఎవరన్నా ఉన్నారంటే అమ్మునే. ఒక చీరలు కానీ ఏమైనా నచ్చినట్టు ఇది నచ్చిందన్నా అప్పటికప్పుడు కొనివ్వకపోయినా కానీ గుర్తు పెట్టుకునేసి
నాకు నేనే కొనుక్కోవాలి కానీ నాకు ఎవరు కొనిరు. నాకు నేనే కొనుక్కోవాలి, వీళ్ళకు నేనే కొనియాలి.
మా బంగారు తల్లివి నువ్వు.
వాడు అడుగుతాడు డబ్బులు డబ్బులు నా వస్తుంది కదా, రక్షాబంధన్ వస్తుంది అంటే ఎప్పుడు నేనే ఇయ్యాలా, ఈ రక్షాబంధన్కి నువ్వు ఇయ్యి, అట్లేం రూల్ లేదు, నువ్వైనా ఇయ్యొచ్చు అంట.
రాఖీ పండగ వస్తుందిగా, బాగుంది అయితే.
బాగుంది కదా,
ఇట్లా శారీస్ మీదకి కానీ బాగుంటాయి కదా.
నచ్చిందా
బాగుంది. ఓహో, అనుకోకుండా శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదమ్ము.
కదా?
ఇదిగోండి చాలా బాగుంది. Thank you so much Ammu. ఇలాంటి బంగారం లాంటి కూతుర్లు ఉంటే తల్లలకి ఏం లోటు ఉండదు కదా. Once again thank you, thank you, thank you తల్లి. చల్లగా ఉండమ్మా.
ఇంకా బయటికి వెళ్దాం
ఇంకా వెళ్ళాం బా. మీరు మరి నాన్ వెజ్ వెజ్ చూసుకునేసి, నేనైతే వెజ్జే తింటా.
చూడాలి.
మీరు నాన్ వెజ్ హోటల్కి వెళ్ళినా కూడా దాంట్లో ఏదన్నా వెజ్జే తీసుకుంటాను నేను.
ఓకే ఓకే. నన్ను అమ్మో అమ్మో అని చాలా బాగుంటారు అందరూ.
అమ్మ మాట కదా.
Thanks అదే అందరూ.
చాలా మంది కమ్యూనిటీ పోస్ట్లో ఇట్లా మా మ్యారేజ్ డే అని పెట్టేసరికి ఎంతమంది విషెస్ చెప్పారంటే అండి, మీ అందరికీ నేను ఎవరో తెలియకపోయినా మీరు బాగుండాలక్క అనేసి, మీరు బాగుండాలి లక్ష్మి అనేసి.
అన్నయ్య గారు అని డాడీని చాలా మంది.
అక్క బావ అనేసి వస్తున్నాం నాన్న, ఆంటీ అంకుల్ బాగుండాలనేసి ఎంతమంది మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చారంటండి. మీ అందరికీ శతకోటి ధన్యవాదాలండి, పేరు పేరున తెలుపుతున్నాను.
ఇంకా పదండి వెళ్ళి
మాతో పాటు మ్యారేజ్ డే జరుపుకునే వాళ్ళందరికీ, అలాగనే ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇంకా పదమ్మ బయలుదేరదాము. తొందరగా వెళ్ళేసి వచ్చేస్తే మళ్ళీ జేజీకి తీసుకురావాలి కదా అన్ని ఫుడ్ అందు.
పద.
పద అత.
ఏదమ్మా?
మా అదే వేసుకోలేమా, పళ్ళుదే బాగుంది.
ఏమన్నా కనిపిస్తున్నామా మనము?
ఏం కనిపించట్లేదు అందుకే
ఓన్లీ కోల్గేట్ టూత్ పేస్ట్ లెక్క పళ్ళు కనిపిస్తున్నాయి.
పళ్ళు కళ్ళే. చూడు
ఏదో బిర్యానీ అంట తీసుకొని వచ్చిండ్రు, బాహుబలి తాళి అంట.
చూద్దాం,
వీటిని చూస్తే నాకు భయం అవుతుంది.
తినదు మా అమ్మ.
నమస్కారం తల్లి.
దా పోదాం.
నేనే సరిగా చదవట్లేదా ఈ స్పెల్లింగ్ మిస్టేక్స్ అని. ఇది చూడు, నాన్ వెజ్ స్టార్టర్స్లో Apollo fish, tawa fish, loose prawns, garlic prawns, తాగుబోతు చికెన్, తిరుగుబోతు chicken,
Dragon fry, chicken dragon fry బాలే.
chicken dragon fry, crispy baby corn.
corn
Crispy ఉంది కానీ దాంట్లో ఏం లేదు,
సప్పగా ఉందన్న, ఏం లేదన్న.
చాలా సొప్పు. ఇప్పుడు ఏంది ఆర్డర్ ఇచ్చారు?
బిర్యానీ.
కుండ బిర్యానీ
అదొక్కటి తొందరగా వచ్చింది, తొందరగా వచ్చింది.
రొటీన్
ఎంతసేపు ఈ స్టార్టర్స్కే దగ్గర దగ్గర గంట పట్టింది రావడానికి.
లేట్ అవుతుంది.
అది కూడా లేట్.
అది కూడా లేటనా?
బిర్యానీ పొల్ల
మీకు ఇంకా బిర్యానీ రాలేదా?
వస్తుంది వస్తుంది. ముందు అంటే నీతో పాటు మేము జాయిన్ అవుతాం, లేట్ కదా.
లేడీస్ ఫస్ట్ అని లేడీస్కే
నాది అయిపోతుంది కూడా మీరు జాయిన్ అయ్యేసరికి.
Ladies first.
చేస్తున్నారు.
నేనైతే వెజ్ రోటీ టొమాటో కర్రీ.
కావాల్సింది
What is that reaction madam? Zoom zoom.
బాలే.
ఏమో రెస్టారెంట్ ఫుడ్ ఎలా ఉంది?
నేనే నిన్ను అడగాలి, బాగా కడుపు నిండిందా?
జన్మలో ఇంకా టేస్ట్ మర్చిపోలేవు అసలు. ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఇలా ఎప్పుడైనా బర్త్డేకి కానీ, లేకుంటే కనుక ఇలా ఎప్పుడైనా మ్యారేజ్ డేకి కానీ అలా ఎప్పుడో ఒకసారి అండి బయటకు వెళ్ళేది. లేకుంటే ఎప్పుడు ఇంట్లో నేను చేసిన ఫుడ్డే నేను తినేదాన్ని కదా. ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాలన్నమాట. పైగా నాన్ వెజ్ అంటూ తినను, ఓన్లీ వెజ్జే కదా. మంచి స్టార్టర్స్, తర్వాత మంచి మంచి కర్రీస్ టేస్ట్
అంటే ఫేమస్ అని నంద్యాలలో కొత్తగా వచ్చింది ఫేమస్.
చేద్దామనేసి వెళ్ళాను కానండి, జీవితంలో ఫుడ్ను చెత్త అనకూడదు కానండి, అస్సలు అంత వరస్ట్గా ఉంది టేస్ట్ అయితే మాత్రము. ఎప్పుడు జీవితంలో ఇంతగా అసలుకి బాధపడలేదన్నమాట. ఎందుకు వెళ్ళామా అందుకనేసి పేరు చూసేసి వెళ్ళొద్దండి. మేము ఎప్పుడు వెళ్ళేది వేరే హోటల్, పేర్లు ఎందుకులేండి, ఎప్పుడు వెళ్ళేది ఒక హోటల్కి వెళ్ళే వాళ్ళము. ఆ హోటల్ కాకుండా ఏదో కొత్తగా పడిందనేసి పేరు బాగా కలర్ఫుల్గా ఉందనేసి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం చప్పగానే అండి. ఇంత చెప్పాలంటే రోటీలో స్వీట్ ఉంది. తర్వాత నేను తీసుకునేది వచ్చేసి ఏది మా కాజు టొమాటో కర్రీ ఎంత స్వీట్ ఉందంటే అండి, పాయసం మేలండి. రోటీలో స్వీట్ ఉంది, అలాగే కర్రీలో స్వీట్ ఉంది. ఇంకా బిర్యానీ అయితే పిల్లలు పాపం ఇష్టపడి తీసుకున్నారండి బిర్యానీ. అందులో ఆయిల్, రైస్, తర్వాత 2 చికెన్ ముక్కలు అంతే. అందులో మసాలా లేదు, ఏం లేదు. ఆయిల్ అయితే ఇలా పట్టుకుంటుంటే ఆయిల్ చుక్క కారుతున్నట్టుగా అలా ఉంది. ఇంకేం చేస్తాము, పిల్లలు కూడా సరిగ్గా తినలేదు. ఊరికి ఇంట్లోనే ఏదైనా చేసినా బాగుండేదేమో అనిపించింది. అలా ఉంటుంది కదా ఒక్కొక్కసారి. మీకు కూడా అలా అనుభవంలోకి వచ్చిందా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ బాటిల్ ఒక్కటి బాగుందండి, ఇదిగోండి
మనీ ప్లాంట్ నాటుకోవచ్చు కదా.
ఈ బాటిల్ ఒక్కటి, వాటర్ కూడా బాగున్నాయి. మనీ ప్లాంట్ నాటొచ్చు కదా అన్నట్టుగా తీసుకొని వచ్చానండి. రెస్టారెంట్కి వెళ్ళినందుకు ఇదొక్కటి లాభం, ఫుడ్ దండగా. అది అమ్మ ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలా మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తోనే మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank for watching. Bye అండి.